తెలుగుదేశం ఎంపీలు కేంద్ర స్టీల్ మినిస్టర్ని కలిసి ఆర్సెల్ మిట్టల్కి గనులు కేటాయించమని రిప్రజెంటేషన్ చేశారు. సిగ్గుందని అడుగుతున్నాను మీకు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మా మైనింగ్ కేటాయించమని అడగకుండా ఈరోజు దాన్ని మూలన పడేసి జిందాలు ఆర్సెల్ మిట్టల కోసం మీరు అంతకుముందు లోకేష్ గారు ఏమన్నారు? ఆరు నెలల క్రితం ఈ స్టేట్మెంట్లు అందరూ మర్చిపోతారు అనుకుంటున్నారు. ఆయన ఢిల్లీ పోయి ఏం చెప్పాడు? ఎన్డీఎంసీ అది వేలంపేట ద్వారా కేటాయిస్తుంది, స్టీల్ ప్లాంట్ కూడా వేలంపాటలో పాల్గొని పాడుకోవచ్చు అన్నాడు. మరి అదే తెలుగుదేశం ఎంపీలు ఎన్ఎండిసి ఎన్డీఎంసీని కేటాయించమని ఎలా రిప్రజెంట్ చేస్తారు? మిట్టలు కేటాయించమని. మరి మిట్టలు కేటాయించమని కోరిన ఎంపీలు అంతకన్నా ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయించమని అడగాల్సిన అవసరం లేదా? అంటే ఇది మోసం కాదా, దగా కాదా, మూసేయటానికి కుట్ర కాదా అని అడుగుతున్నాను. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మూసేయటానికి కుట్ర చేస్తున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగుదేశం జనసేన కూడా.